హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఎండలు తగ్గి ఇప్పుడిప్పుడే చల్లదనం అనేది స్టార్ట్ అయింది. కువైట్లో ఎండల కాలం చెట్లు పెంచుకోవడం చాలా కష్టము. ఎందుకంటే యాభై డిగ్రీల పైనే ఉంటుంది కాబట్టి చెట్లు అనేటివి చాలా త్వరగా చనిపోతాయి. అందుకే ఇప్పుడు చలికాలంలో చెట్లు పెంచుకోవాలని చెట్లు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. చెట్లు తెచ్చుకోవడం కోసం ఇప్పుడు నేను wafraకి వెళ్తున్నాను. wafraకి వెళ్ళే దారిలో అక్కడక్కడ మనకి ఇలా పొట్టేళ్లను పెంచుతూ అమ్ముతూ కనిపిస్తారు. ఇవి ఇక్కడ ఎడారిలో వీళ్ళు పెంచుతారు, కానీ వీటి రేట్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు పక్కన తినడానికి తాగడానికి చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్, వాటర్ అలాగా ఇలా చిన్న చిన్న బండ్లల్లో అమ్ముతూ ఉంటారు. ఒకప్పుడు ఇదంతా ఎడారిగా ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి. అలాగే చాలామంది ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మన ఇండియా వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కూడా చాలామంది కనిపిస్తారు. కువైట్ సిటీలో కూడా చాలా నర్సరీలు ఉన్నాయి, కానీ ఇక్కడైతే రేటు చాలా ఎక్కువ. అదే ఇక్కడ wafraకి వెళ్ళామంటే ఇక్కడ రేటు చాలా తక్కువగా ఉంటుంది. అలాగే చెట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మేము దారిలో వెళ్తూ ఉంటే మాకు ఇక్కడ కొన్ని గుర్రాలు కనిపించాయి. అక్కడక్కడ కొంతమంది కువైటీ వాళ్ళు వాటి మీద స్వారీ కూడా చేస్తూ ఉన్నారు. ఈసారి ఎందుకో ఇక్కడ ఈ దారిలో మేము వస్తూ ఉంటే మాకు ఒంటెలు కూడా చాలా ఎక్కువగా కనిపించాయి. అసలే బయట కొంచెం చలిగా ఉంది. ఈ చలికి ఇక్కడ వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముతున్నారు. ఇక్కడ ఒక్కో మొక్కజొన్న పొత్తు ధర వచ్చి మన ఇండియా డబ్బులు అయితే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ చెప్తున్నారు. ఇంత డబ్బుకి మన ఇండియాలో అయితే ఒక నాలుగైదు మొక్కజొన్న పొత్తులు కూడా వచ్చేస్తాయి. ఇవి ఇక్కడ పండించినవే, అందుకే వీటి టేస్ట్లో కానీ సైజులో కానీ కొంచెం తేడా ఉంటుంది. మొత్తానికి నేను ఇక్కడ నర్సరీల దగ్గరికి వచ్చేసాను. మనం దారి పొడవునా వచ్చేటప్పుడు అక్కడక్కడ మనకు నర్సరీలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ పువ్వులు ఇక్కడున్న చెట్లకు కోసే అమ్ముతూ ఉన్నారు. ఇక్కడైతే నేను ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటాను. అందుకే ముందుగా లోపలికి వెళ్ళి అక్కడ ఏమేం చెట్లు ఉన్నాయో అన్నీ చూశాను. కానీ లోపలైతే అన్ని చెట్లు ఏమీ లేవు, అన్నీ బయటే ఉన్నాయి. నేను ఎప్పుడు ఎక్కడ ఏ నర్సరీకి వెళ్ళినా ఫస్ట్ మందారం చెట్లే అడుగుతాను. అయితే చలికాలం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వడం వల్ల ఇంకా చెట్లు అనేటివి చాలా రాలేదంట. ఒకటి రెండు వచ్చాయి అన్నాడు. అయితే కలర్ ఒకటే ఒక కలర్ ఉందన్నాడు. అందుకే ఒకే ఒక మందారం చెట్టు తీసేసుకున్నాను. అక్కడ నుంచి ఇప్పుడు నేను మరో నర్సరీకి వచ్చాను. ఇక్కడైతే ఈ రోజా కలర్ చాలా బాగుంది, అందుకే ఈ చెట్టు కూడా తీసేసుకున్నాను. ఇక్కడ కువైట్ సిటీలో ఉండే నర్సరీలతో పోల్చుకుంటే ఇక్కడ రేటు చాలా తక్కువ. మన ఇండియాలో ఉండే చెట్లతో పోల్చుకుంటే ఇక్కడ రేటు చాలా ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చెట్టు కుకుంబర్ చెట్టు, అంటే మనం కీర దోసకాయ అంటాం కదా, ఆ చెట్టు. అలాగే ఇక్కడ నేను మందారం చెట్లు కావాలని అడిగాను. అతను ఇక్కడ ఏవో చెట్లు చూపించాడు. వీటి ఆకులైతే మందారం ఆకుల్లాగే ఉన్నాయి, కానీ అవి కలర్లు కొంచెం తేడాగా ఉంది. అందుకే నేను అవి ఎలా పువ్వులు పూస్తాయో ఏం పువ్వులు పూస్తాయో అని తీసుకోలేదు.
ఇక్కడైతే రకరకాల పువ్వుల చెట్లు ఉన్నాయి. ఒక్కో చెట్టుకి ఒక్కో రేటు ఉంది. ఇంకా ఇక్కడ ఈ చెట్లకి పక్కనే ఇక్కడ కోళ్ళు, బాతులు, మేకలను కూడా అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న మేకపిల్ల రేట్ ఎంత అని అడిగాము. దీని ధర వచ్చి పదివేలు చెప్పారు. అలాగే ఇక్కడ చిన్న చిన్న కోళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అలాగే పావురాలు కూడా అమ్ముతున్నారు. ఒక్కో పావురం వచ్చి ఒక్క దినార్ చెప్పారు. మన ఇండియాలో అయితే ఇలాంటి నల్ల కోళ్ళకి చాలా డిమాండ్ ఉంటుంది. మన ఇండియాలో లాగా ఎక్కడ పడితే అక్కడ కోళ్ళు దొరకవు. వీటికంటూ కొన్ని స్పెషల్గా ప్లేసెస్ ఉంటాయి. అక్కడికి వెళ్తే మాత్రమే అవి దొరుకుతాయి. అక్కడ నుంచి మేము మరో చోటుకి వెళ్తున్నాము. దారిలో మాకు మరో నర్సరీ కనిపించింది. ఇక్కడేమైనా మందారం చెట్లు ఉన్నాయేమో అని వచ్చాను. అందరూ ఒకే మాట చెప్తున్నారు, ఇంకా చెట్లు రావడానికి ఒక నెల పడుతుందని. ఇక్కడైతే అన్ని వేప చెట్లు కనిపిస్తున్నాయి. వేప చెట్టు మనకు ఎంతో మంచిది కాబట్టి అది కూడా ఒకటి కొనేసాను. ఇక్కడ కూడా అయితే మందారం చెట్లు లేవని చెప్పారు. ఇక్కడైతే బనానా చెట్లు కూడా కనిపించాయి. ఆ తర్వాత అటువైపు అన్ని రోజా చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక మూడు రకాల రోజా చెట్లు తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ బయట కంప చెట్లు కనిపించాయి. ఇవి చూసారా, మనకు ఎక్కడంటే అక్కడ రోడ్ల సైడ్ కనిపిస్తాయి. అవి ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు ఎన్ని చెట్లు కొన్నా లాభం లేదు, ఎందుకంటే మార్చి ఏప్రిల్లో ఎండలు స్టార్ట్ అవ్వగానే ఆ ఎండలకి చెట్లన్నీ చనిపోతాయి. ఇక్కడ మా బండి ముందు వెళ్ళే బండిలో చిన్న చిన్న ఒంటి పిల్లల్ని తీసుకెళ్తూ ఉన్నారు. అంటే ఒక చోటు నుంచి మరో చోటుకి తీసుకెళ్తూ ఉన్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చెట్టు నుంచి పువ్వులు కోసి శివుడికి పెడితే చాలా మంచిది. అందులో బిళ్ళగన్నేరైతే ఇంకా చాలా మంచిదని ఈ చెట్లన్నీ కొన్నాను. ఇప్పుడు ఈ చెట్లన్నీ కలిపి కూడా మన డబ్బులైతే ఇంచుమించు ఫైవ్ థౌజండ్ రూపీస్ పడింది. అదే ఫైవ్ థౌజండ్ రూపీస్కి మన ఇండియాలో అయితే ఎన్ని చెట్లు వస్తాయో. Please subscribe my channel and thanks for watching my video.